నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, ఆ గ్రహస్థితుల వల్ల ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనే అంశాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాము. అయితే ముందుగా సూర్యగ్రహ స్థితి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతోంది అంటే, సూర్యుడు మకర రాశి నుంచి కుంభరాశికి ఫిబ్రవరి పదమూడో తారీఖున మారుతున్నాడు. చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకి ఒక్కసారి తన యొక్క రాశిని మార్చుకుంటాడు. కాబట్టి అన్ని రాశుల వారికి చంద్రుడి యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. తర్వాత శుక్రుడు మీనరాశిలోకి వెడుతున్నాడు. బుధుడు మకర రాశిలో ఉంటున్నాడు. మంగళుడు కుంభరాశిలోకి వెడుతున్నాడు. గురుడు మేషరాశిలో ఉంటున్నాడు. శనీశ్వరుడు కుంభరాశిలోకి తన ప్రవేశాన్ని మొదలుపెట్టాడు. రాహు మేషరాశిలో స్థిరంగా ఉన్నాడు. కేతు తులారాశిలోకి మారాడు. ఇవి మనకి ఈ గ్రహాల యొక్క ఈ రాశుల ప్రభావము ఎలా ఉండబోతోంది, ఈ గ్రహాలు ఏ ఏ రాశుల్లో ఉంటున్నాయి, తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్కరికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని ఇప్పుడు పరిశీలిద్దాము. దానితో పాటుగా కొత్తగా ప్రతి రంగం వారిని కూడా టచ్ చేసి ప్రతి రంగం వారికి అందరికీ ఎలా ఉండబోతోంది, పరిహారాలేమిటి, సూచనలేమిటి అనే అంశాన్ని విపులీకరంగా పరిశీలన చేద్దాము. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి యొక్క గ్రహాల స్థితి చూసినట్టయితే చంద్రుడి యొక్క ప్రభావం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. మంచి గౌరవ ప్రతిష్టలు కూడా కలిగే అవకాశము ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అయితే విద్యార్థులకు చూసినట్టయితే కనుక ఉత్తమ ఫలితాలు పొందే అవకాశము, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చదువు చదువుకునే వాళ్ళకి, తర్వాత మెడిసిన్, లా, ఇంజనీరింగ్ కోర్సులు చేసేవారికి మంచి అవకాశాలు రావడంతో పాటుగా క్యాంపస్ సెలక్షన్స్లో మీరు సెలెక్ట్ అయ్యే అవకాశము, ఏవైనా ప్రవేశ పరీక్షలు అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి ఉంటే కనుక మంచి ర్యాంకులు పొందే అవకాశం గోచరిస్తోంది. మీరు విదేశాలు వెళ్ళి చదువుకోవాలి, అక్కడ ఎంఎస్లు చేయాలి, హైయర్ ఎడ్యుకేషన్ చేయాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక అటువంటి ప్రయత్నాలు ఏమైనా చేసుకుని, అంటే ఏ కాలేజీకి వెళ్ళాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే అంశాలను మీరు ప్రణాళిక అంటే ఒక ప్లాన్ ప్రకారము ప్రథమార్థంలో చేసుకున్నట్టయితే కనుక దాని యొక్క రిజల్ట్స్ మీకు ద్వితీయార్థంలో కనపడి వెళ్ళే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో ఉండే విద్యార్థులు చిన్న చిన్న ఆటంకాలు ఏమైనా ఎదురైన వాళ్ళకి గణపతి హోమం చేయించుకోవడం కానీ, లేదా గణపతికి గరికమాలను ప్రతి బుధవారం కనుక సమర్పించినట్టయితే మీకు సంబంధించినటువంటి విద్యకు సంబంధించినటువంటి ఆటంకాలు తొలగిపోయే అవకాశము, మీ యొక్క సంకల్పం తీరే అవకాశం కనపడుతోంది. తదుపరి ఉద్యోగస్తులకు మీ యొక్క కృషికి గుర్తింపు పొందుతారు. ఏ రంగంలో ఉన్న ఉద్యోగస్తులకైనా మీకు ప్రమోషన్స్తో పాటు అధిక ప్యాకేజీతో పాటు మీ యొక్క యజమానులు అంటే మీ పై అధికారుల మన్ననను పొందడంతో పాటు మీరు ఉన్న క్యాడర్ నుంచి ప్రమోషన్ వేరే హై క్యాడర్కి వెళ్ళడం, కొంతమందికి ఇంటర్నల్గా బ్రాంచెస్ ట్రాన్స్ఫర్ అవ్వడము, కొంతమందికి కంపెనీలు మారే అవకాశము గోచరిస్తోంది. అయితే పాత ఏరియర్స్ ఏవైనా బకాయిలు పడినా, ప్రమోషన్స్ మధ్యలోనే ఆగిపోయినా అవి ఈ మాసంలో మీరు అనుకున్న మంచి ఫలితాలను ఇస్తారు. మీరు ఆనందంగా ఉల్లాసంగా ఉండే అవకాశము ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులకు గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులు ఆకస్మిక ధనప్రాప్తి కలిగే అవకాశము, తరువాత గృహ, భూమి, వాహనము కొనుక్కునే అవకాశం ఉంది కాబట్టి మీరు ఆ ప్రయత్నాలు ప్రారంభించుకోండి. మీరు సహోద్యోగులతో చక్కగా ఉండడం వల్ల మీకు సమయానికి మీ మిత్రులు కానీ మీ సహోద్యోగులు కానీ మీకు సమయానికి ఆదుకోవడంతో పాటు మంచి సలహాలను కూడా వారు మీకు అందిస్తారు. కుటుంబ వాతావరణం చూసినట్టయితే అన్యోన్యమైన వాతావరణం గోచరిస్తోంది. శుభకార్యాలు చేసుకుంటారు. శుభకార్యాలకు సంబంధించి కీలకమైన నిర్ణయాలు అంటే డెసిషన్స్ తీసుకునే అవకాశం కనబడుతోంది. బంధుమిత్రులు వచ్చి పోతూ ఉంటారు. కొత్తగా బంధువులు వచ్చే అవకాశము కనపడుతోంది. అయితే గతంలో మీకు ఏదైనా మాట పట్టింపుల వల్ల అపవాదులు కనుక పడి ఉన్నవాళ్ళు ఉంటే కనుక ఈ మాసంలో మీ మంచితనాన్ని గుర్తించి వాళ్ళు సారీ చెప్పే అవకాశంతో పాటు మిమ్మల్ని మరింత మెచ్చుకునే అవకాశం గోచరిస్తోంది. మీరు ఆ దిశగా మరింత మంచిగా ఉండేటట్టుగా ప్రయత్నాలు చూసుకోండి. కుటుంబ సభ్యులతో అన్యోన్యంగా ఉండండి. పిల్లలతో సమయాన్ని ఎక్కువగా కేటాయించుకోండి. ఏమైనా గృహ నిర్మాణం కానీ ఏమైనా నిర్మాణ పనులు చేపట్టిన వాళ్ళైతే కనుక దాన్ని మంచి రోజు చూసుకుని తిరిగి పునః ప్రారంభించండి. లేదు కొత్తగా మేము ఇప్పుడు ప్రారంభించాలి అని అనుకున్న వాళ్ళు కూడా ఈ మాసంలో ప్రారంభం చేసుకోవచ్చు. అయితే వ్యాపారస్తులకు చూసినట్టయితే కొత్త ఒప్పందాలు మంచి లాభాన్ని ఇస్తాయి, పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. అధిక వడ్డీ రేట్లు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. మీరు ఆ ప్రయత్నం చేయండి. వ్యాపార విస్తరణ చేయాలన్నా, బ్రాంచీలు పెట్టుకోవాలన్నా, లేదు అంటే కనుక ఒక వ్యాపారం నుంచి ఇంకొక వ్యాపారానికి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు, ఉదాహరణకి వస్త్ర వ్యాపారాన్ని నుంచి లేదా ఇంకొక ప్లాస్టిక్ వ్యాపారానికి మారాలి అని అనుకున్న వాళ్ళకి, లేదా అదే వ్యాపారంతో ఇంకో సిస్టర్ కన్సర్న్గా ఈ వస్త్ర వ్యాపారంతో పాటు ప్లాస్టిక్ వ్యాపారం కూడా పెట్టుకుంటాము అని అనుకున్న వాళ్ళు, అంటే ఒకటికి రెండు వ్యాపారాలు పెట్టుకుందాం అనుకున్న వాళ్ళకి కూడా ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. అది మీకు నప్పుతుందా లేదా అనే అంశాన్ని మీ జ్యోతిష పండితుల ద్వారా తెలుసుకుని అప్పుడు మీరు కనుక ప్రారంభించినట్టయితే విశేషమైన లాభాలు, మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు పొందే అవకాశం వ్యాపారస్తులకు గోచరిస్తోంది. అయితే పెట్టుబడులు పెట్టడానికి ఈ మాసం చాలా చక్కగా ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేయండి. తదుపరి IT రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీరు మీ యొక్క స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడంతో పాటు కొత్త టెక్నాలజీని కనుక మీరు ఇంప్రూవ్ చేసుకున్నట్టయితే వేరే ఇతర కంపెనీలు మీకు ఆఫర్స్ని ఇవ్వడంతో పాటుగా మీ ప్యాకేజీ పెరిగి వారు మిమ్మల్ని విదేశాలకు పంపే రికమెండేషన్ కూడా చేసే అవకాశము ఈ IT రంగంలో ఉన్న వారికి గోచరిస్తోంది. కానీ మీ స్కిల్స్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోండి. కానీ కొన్ని IT రంగాల్లో పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు మీ యొక్క ఉద్యోగం పోయే పరిస్థితి గోచరిస్తోంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా మీకు తెలుసుకొని అది ఎందువల్ల ఏమిటి అనే విషయాన్ని మీ యజమానులతో మాట్లాడినట్టయితే కనుక ఉద్యోగం పోకుండా ఉండే అవకాశము అది మీ ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. అయితే తదుపరి రియల్ ఎస్టేట్ రంగం వారికి చూస్తే కనుక మీరు కొత్త పెట్టుబడులు పెట్టడం కానీ లేదా ఆ భూమిని కొనడం కానీ చెయ్యాలి, లేదా కొత్త వెంచర్లు వేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఈ మాసం చాలా చక్కని అనువైన మాసం కాబట్టి మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. లేదు కొంతమంది నేమ్ చేంజ్ చేసుకోవాలి అని అనుకుంటారు. అంటే గతంలో పాత పేరు పెట్టుకున్నాము, అది మాకు అచ్చి రాలేదు కాబట్టి పేరుని మార్చుకుంటాము అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ మాసంలో అటువంటి ప్రయత్నాలు చేసుకోండి. కానీ ఇక్కడ ఒక చిన్న విషయము, మీరు పేరు మార్చుకోవాలన్నా అంటే సంస్థ పేరు కానీ లేదా అంటే ఏదైనా ఇంటర్నల్ చేంజెస్ ఏవైనా చేసుకోవాలి అంటే కనుక మీకు నమ్మకమైన జ్యోతిష్కులను కలిసి వారితో సంప్రదించి మీ యొక్క జన్మ నక్షత్రాన్ని, మీ యొక్క జన్మ జాతక వివరాలను కనుక ఇచ్చి ఆ పేరు మీకు సరిపోతుందా లేదా అనే అంశాన్ని మీరు తెలుసుకుని అప్పుడు ఆ ప్రయత్నం చేసినట్టయితే విశేషమైన లాభాలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే మీరు మార్కెట్కి అంటే మార్కెట్లో ఎలా ఉంది రేటు అనే అంశాన్ని పరిశీలించి మీరు మీ వెంచర్లకి ధర నిర్ణయం చేసినట్టయితే కనుక చాలా చక్కని లాభాలు పొందే అవకాశము, మీరు నిర్ణయించిన ధరకే ప్రజలు కొనుక్కునే అవకాశం కూడా గోచరిస్తోంది. మార్క్ ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏవైనా కొత్తగా టార్గెట్స్ పెట్టుకోవాలి అని అనుకుంటే కనుక మీరు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకొని అప్పుడు టార్గెట్స్ నిర్ణయించుకోండి. తదుపరి కళారంగంలో ఉన్నవారికి చూసినట్టయితే నిర్మాతలకు కానీ, డైరెక్టర్లకు కానీ, మిగతా నటీనటులకు కానీ అన్ని రంగాల్లో ఉన్నవారికి ఈ మాసంలో శుభాశుభ ఫలితాలు కనబడుతున్నాయి. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి, ఎటువంటి నిరాశకు గురి అవ్వకండి, దానికి తగ్గ పరిహారాలు చేసుకోవచ్చు. మీరు నిరాశ మాత్రం పడకండి.
నిర్మాతలకు ఎక్కువ పెట్టుబడి పెట్టేసి ఏదో చేసేద్దాము అని కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే నష్టాలు రావు, కానీ పేరు పోయే ప్రమాదం కనబడుతుంది. జాగ్రత్తలు వహించండి. డైరెక్టర్లకి మంచి కాలము. మీరు మంచి ప్రాజెక్ట్స్ కనుక యాక్సెప్ట్ చేసినట్టయితే కనుక మీ పేరు చక్కగా మారుమోగే అవకాశము, మీకు మరిన్ని ఆఫర్స్ వచ్చే అవకాశము ఇందులో ఉండే డైరెక్టర్లకి కనపడుతోంది. తదుపరి వ్యవసాయదారులకు మీ యొక్క వాతావరణము అంటే మీరు పంటలు వేసే సమయానికి వాతావరణము అనుకూలంగా ఉంటుంది. పాత రుణాలు తీర్చుకుంటారు. కొత్త రుణాల కోసం మీరు నిరభ్యంతరంగా ప్రయత్నం చేయొచ్చు, పెట్టుబడులు పెట్టుకోవచ్చు. భూమిని కూడా కొనుక్కునే అవకాశం రైతులకు గోచరిస్తోంది. మీరు ఆ ప్రయత్నాలు ప్రారంభించండి. అయితే ఇక్కడ వ్యవసాయ పనిముట్లు కొను కొనాలి అని అనుకున్న వాళ్లకు ఇది మంచి సమయం కాబట్టి అధిక డబ్బుని వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా పరిశీలకుల పర్యవేక్షణలో మీరు కనుక ఆ పనిముట్లు కొనుక్కున్నట్టయితే మంచి అవకాశం ఉంటుంది. తరువాత భూమాతకు పూజ చేసుకున్నట్టయితే కనుక చిన్న చిన్న ప్రమాదాల నుంచి, అంటే వాతావరణానికి సంబంధించినటువంటి ప్రతికూలతల నుంచి కాపాడబడే అవకాశం రైతులకు కనబడుతోంది. ప్రతి ఒక్క రైతు సంతోషంగా హాయిగా ఉండాలి. అయితే చేతి వృత్తుల వాళ్ళకి చూసుకున్నట్టయితే మీ యొక్క ఏవైతే వస్తువులు ఉంటాయో వాటికి అధిక ధర పలికి మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని కూడా మీరు పెట్టుకున్నా లేదా గతంలో ఉన్నవి విస్తరించాలనుకున్నా కానీ చాలా మంచి సమయము. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే కాంట్రాక్టుదారులకు కొత్త కాంట్రాక్టులను యాక్సెప్ట్ చేసుకోండి. ఏవైనా బిల్స్ అవి ఉంటే కనుక అవి కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంది. మీ యొక్క లేబర్స్తో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వారి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మాటను జాగ్రత్తగా వాడుకోండి. ఎందుకంటే మీ రాశిలో చంద్రుడు మాటను మంచిగా ఇచ్చే అవకాశం ఉంది. మనశ్శాంతిని ఇస్తున్నాడు. కోరి మీరు మనశ్శాంతిని కోల్పోకండి, సంయమనంతో వ్యవహరించండి. తరువాత స్త్రీలకు కనుక చూసినట్టయితే చాలా చక్కని అన్యోన్యమైన వాతావరణం ఇంట్లోనూ కనబడుతోంది. ఏ స్త్రీలైతే వర్క్ చేస్తున్నారో మీరున్న రంగంలో కూడా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి, పదోన్నతులు కలుగుతాయి, ప్యాకేజీలు పెరిగే అవకాశం కనబడుతోంది. సంతానం కోసం ప్రయత్నం చేసే స్త్రీలకు చాలా చక్కని అనువైన సమయము. వివాహం కోసం ప్రయత్నం చేసే స్త్రీలకు కూడా ఇది చాలా చక్కని అనువైన సమయం కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఎవరికైనా అనారోగ్య సూచనలు, గతంలో ఎవరికైనా రుగ్మతలు ఉన్నా కానీ ఈ అవి ఇవి ఒక ఇంత బాధ పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. అది తప్ప మిగతా స్త్రీలందరికీ చాలా చక్కగా ఉంది. స్థిరచరాస్తులు కొనుక్కుంటారు. పుట్టింటి వారి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి వచ్చే అవకాశము, ఆస్తి పరంగా శుభవార్తలు వినే అవకాశము మీ వల్ల కలిసి వస్తుంది. తర్వాత మీరు వస్త్ర ఆభరణాలు కొనుక్కునే అవకాశం కూడా గోచరిస్తోంది.
కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేసుకోండి. అయితే రాజకీయ రంగం వారికి ప్రజాదరణ పెరుగుతుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది. కొత్తగా రాజకీయ రంగంలోకి వద్దాము అని అనుకున్న వాళ్ళకి ఈ మాసం చాలా చక్కగా ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే ఇంకా మీరు ప్రజల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించాలి అని అనుకున్న వాళ్లకు మీరు ఏవైతే గతంలో వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు నిలబెట్టుకోండి. మంచి పదవులు వస్తాయి. ఇంకా ప్రమోషన్స్ వచ్చే అవకాశము, అధిష్టాన వర్గంలో కానీ లేదా మీ ప్రత్యర్థుల దగ్గర కానీ మీకు మంచి పేరు వచ్చే అవకాశం కనబడుతోంది. కానీ కొంతమందికి పదవీ నష్టం అయ్యే అవకాశము, తరువాత ఒక అపనింద పడే అవకాశము గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా సంయమనంగా వ్యవహరించండి. విదేశాల్లో పనిచేసే ఎన్ఆర్ఐలకు వారి యొక్క పదవి ఊడిపోవడము, పదవి అంటే కేడర్ అనమాట. వాళ్ళు ఉద్యోగం చేసిన వాళ్ళైతే కనుక ఆ ఉద్యోగము భంగమయ్యే అవకాశము, కొంతమందికి ఉద్యోగం పోయే అవకాశము, కొంతమందికి తక్కువ స్థాయి ఉద్యోగాలు తప్పనిసరిగా యాక్సెప్ట్ చేయవలసిన అవసరము కనబడుతోంది. అంటే మీరు హై క్యాడర్లో ఉంటారు, కానీ ఒక్కొక్క కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల, మీ తప్పిదాల వల్ల దిగువ స్థాయి క్యాడర్ని మీరు తప్పనిసరిగా యాక్సెప్ట్ చేయవలసిన పరిస్థితి గోచరిస్తోంది. అది మీరు ముందస్తు జాగ్రత్త తీసుకున్నట్టయితే కనుక ఆ ప్రమాదాన్ని దాటుకోవచ్చు. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, సూచనలు ఏంటంటే, శివుడికి అభిషేకాలు ప్రతి సోమవారం చెయ్యండి, శివ పూజ చేసుకోండి, ఆ శివ ఆలయ దర్శనము తప్పనిసరిగా చేసుకోండి. అవకాశం లేని వాళ్ళు, అంటే వే శివాలయాలు దూరంగా ఉన్నాయి, మాకు అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు ఇంట్లో అయినా సరే ఒక చిన్న శివలింగాన్ని పెట్టుకుని అభిషేకం చేసుకోండి. అది తప్పనిసరి సూచన. దగ్గరగా ఉన్న వాళ్ళు ఆలయ దర్శనం చేయించుకోండి. మీ పేరిట అభిషేకాలు, అర్చనలు చేయించుకుంటే కనుక చిన్న చిన్న అంటే చంద్ర సంబంధిత, చంద్రగ్రహ సంబంధిత దోషాలు ఏమైనా మీ జాతకంలో ఉంటే కనుక, ఇవి గోచార ఫలితాలు కాబట్టి మీ జాతకంలో చంద్ర సంబంధిత దోషాలు ఉంటే కనుక ఈ పరిహారాలు పాటించడం వల్ల అవి దూరమయ్యే అవకాశంతో పాటు మీరు పునర్నవ పాకాన్ని మీరు ఆహారంలో చేర్చుకున్నట్టయితే కనుక ఆరోగ్యం మెరుగుపడుతుంది. దానితో పాటు ఏ గుళ్ళో అయినా సరే మీరు పూజా ద్రవ్యాలు అంటే మనకు తెలిసింది, మీకు తెలిసిందే కదా, పూజా ద్రవ్యాలు అంటే పసుపు, కుంకుమ, పువ్వులు, తా అగరబత్తులు ఇలాంటివి అనమాట, హారతి కర్పూరం, ఇలా పూజకు సంబంధించినవి ఐటమ్స్ అన్నీ కలిపి ఒకరిద్దరికి మీ శక్తి కొద్దీ దేవాలయంలో దానంగా ఇచ్చేసేయండి. మీకు ఏవైనా దోషాలు ఉంటే కనుక అవి పోయే అవకాశం గోచరిస్తోంది. ఈ పరిహారాలు చేయడం వల్ల గ్రహ సంబంధిత దోషాలు పోయి ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు, సూచనలు.